తిరుమలలో YCP చేసిన అరాచకాలు రోజుకొకటి బయటకొస్తున్నాయి. శ్రీవారి పాదాల చెంత హోటల్ నిర్మాణం కోసం అలిపిరి సమీపంలో 20 ఎకరాలను జగన్ సర్కార్ కేటాయించింది. ఓబెరాయ్ గ్రూప్ అనుబంధ సంస్థ ముంతాజ్ హోటల్స్ పేరుతో నిర్మాణాలు చేపట్టేందుకు అప్పటి ప్రభుత్వం సిద్ధమైంది. 20 ఎకరాల్లో స్టార్ హోటల్, రిసార్ట్స్, బార్లు, రెస్టారెంట్లు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలను కూడా రూపొందించారు. ఆధ్యాత్మికతకు తూట్లు పొడిచేలా YCP సర్కార్ నిర్ణయంపై తీవ్రస్థాయిలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. రైట్, ఇక విజువల్స్ చూస్తున్నాం. వెంకన్న సన్నిధిలో వెర్రి వేషాలు వేసింది అప్పటి YCP ప్రభుత్వం. దీని వలన 20 ఎకరాల్లో బార్లు, రెస్టారెంట్లు, స్పా సెంటర్లను ఏర్పాటు చేయాల్సిందిగా నిర్ణయం తీసుకున్నారు. ఆధ్యాత్మికతకు తూట్లు పొడిచేలా YCP సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనిపై సర్వత్రా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
రైట్ జమీమా, మొత్తం మీద ఏదైతే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల ఆధ్యాత్మిక క్షేత్రంలో ఏదైతే ఇటు ముంతాజ్ హోటల్ అనే దానికి పర్మిషన్ ఇవ్వడంపై ఇప్పటికే తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ప్రధానంగా గత YCP ప్రభుత్వం చేసినటువంటి ఆకృత్యాలు, ప్రధానంగా శ్రీవారి పాదాల చెంత ఒక హోటళ్ళకి ఇట్లాంటివి పర్మిషన్లు ఇవ్వడంపై తీవ్రంగా ఇప్పటికే హిందూ సంఘాలు మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా శ్రీవారి పాదాల చెంత బార్లకి, రెస్టారెంట్లకి, మరోవైపు స్పా సెంటర్లు నిర్వహించుకునే విధంగా హోటళ్ళకి ఎలా పర్మిషన్లు ఇస్తారని చెప్పేసి ప్రధానంగా ఏదైతే ఇటు హిందూ సంఘాలు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా అలిపిరికి అతి సమీపంలో, అంటే అలిపిరికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, అంటే గతంలో దీన్ని దేవలోక గత ప్రభుత్వం అంటే TDP ప్రభుత్వంలో ప్రత్యేకంగా ధ్యాన మందిరాలు నిర్మించేందుకు మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈసారి YCP ప్రభుత్వం దానికి మించి విధానంతో చేసిందని చెప్పొచ్చు. ప్రధానంగా YCP ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చూసినట్లయితే ఒక ప్రైవేట్ హోటల్ అంటే ఓబరాయ్ గ్రూప్కి సంబంధించి ముంతాజ్ హోటల్కి పర్మిషన్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఓబెరాయ్ హోటల్కి సంబంధించిన గ్రూపు హోటల్ అండ్ రిసార్ట్స్ కట్టుకునే విధంగా వాళ్ళైతే పర్మిషన్ ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ హోటళ్ళు కావచ్చు, మరోవైపు బార్లు, రెస్టారెంట్లు, మరోవైపు స్పా సెంటర్లు నిర్వహణ, అంటే స్వామివారి అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల క్షేత్రం అతి సమీపంలోనే ఇటువంటి హోటళ్ళకి ఎలా అనుమతిస్తారని చెప్పేసి హిందూ సంఘాలు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో వాళ్ళు నిరసనలు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా స్వామివారి నమూనా అంటే స్వామివారి నమూనా శాటిలైట్ నుంచి చూసిన ఆ కొండ ప్రాంతము ముఖ ప్రాంతంలోనే ఈ రెస్టారెంట్, ఈ హోటల్ని పూర్తిగా నిర్మిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ హోటల్ నిర్మిస్తున్న ప్రాంతాలపై ఇప్పటికే ప్రజలు కావచ్చు, మరోవైపు హిందూ సంఘాలు భారీగా ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. మరోవైపు ముఖ్యంగా ఇప్పటికే వాళ్ళు పలు మీడియా సమావేశాలు నిర్వహించడం కావచ్చు, మరోవైపు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే అంటే ఏదైతే దీనిపై ఇప్పటికే మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. కొంతమంది కొన్ని పార్టీల నాయకులు ప్రధానంగా మనం చూస్తున్నాము విజువల్స్ ప్రధానంగా అక్కడికి వాహనాలు వెళ్తున్నాయి. ఇప్పటికీ లోపల కన్స్ట్రక్షన్ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఈసారైనా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నిర్మాణాన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఏదైతే 90 ఏళ్ల పాటు ఎలా లీజుకిస్తారు, ముఖ్యంగా 20 ఎకరాలు స్వామివారి అంటే ఈ స్వామివారి చెందుతున్నటువంటి ఈ స్థలాలని ఎలా ఇట ప్రైవేటు సంస్థలకి కేటాయిస్తారని చెప్పేసి హిందూ సంఘాలు అయితే ఆరోపిస్తున్నాయి. ఇప్పటికీ అక్కడ లోపల మనం చూస్తున్నాం, లోపల పూర్తిగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న పరిస్థితి అయితే మనకు కనపడుతోంది. ముఖ్యంగా ఎందుకు అంటే ముఖ్యంగా ఈ ఒబెరాయ్ హోటల్కు సంబంధించి ప్రధానంగా కొన్ని అంటే ఈ హోటల్ నిర్మాణంలో ప్రధానంగా హిందూ సంఘాలు డిమాండ్ చేస్తుండేది ఒకటే అడుగుతున్నాయి. ఎందుకంటే ఇటువంటి ప్రాంతాల్లో అంటే స్వామివారు ఉండే ప్రాంతాల్లో బార్లు, రెస్టారెంట్లు, ఇట్లా స్పా, మసాజ్ సెంటర్లు నిర్వహించే విధంగా కొన్ని హోటల్స్, 5 స్టార్ హోటల్స్ నిర్వహించడం ఏ విధంగా సబబని చెప్పేసి ఇప్పటికే వాళ్ళు హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే బైపాస్ రోడ్డుకు సంబంధించి అంటే 4 లైన్ బైపాస్ రోడ్ నుంచి నేరుగా ఇదే హోటల్కి రావడానికి ఎస్వి యూనివర్సిటీ నుంచి కూడా రోడ్డు రప్పించేందుకు చాలా స్థలాలు కేటాయించే విధంగా గత YCP ప్రభుత్వం నిర్ణయం తీసుకోగా అప్పుడు ఎస్వి యూనివర్సిటీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, ప్రత్యేకంగా TDP ఇటు Janasena నాయకులు తీవ్రంగా మండిపడ్డం, మరోవైపు ధర్నాలు నిర్వహించడంతో అది విరమించుకున్న పరిస్థితి అయితే ఉంది.
హలో తిరుపతి
తర్వాత ఈ హోటల్కు సంబంధించి ఇప్పటికే హిందూ సంఘాలు కావచ్చు, మరోవైపు ఇప్పటికే TDP గతంలోనే దీనిపై పూర్తిగా వీరిపై మండిపడిన పరిస్థితుల్లో ఇప్పటికే ఈ ప్రభుత్వం అయినా రద్దు చేయాలని చెప్పేసి హిందూ సంఘాలు అయితే ఇక్కడ డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది.
లైవ్లో ఉన్నా.
Jemima.
Right, thanks for the updates and details, Sunil.